కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో బీసీ కులగణన చేస్తుందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్సీ కవిత బీసీ నినాదంతో ధర్నా చేయడం హాస్యాస్పదమని చెప్పారు. ఇందిరా పార్కులో కాదు, కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు ధర్నా చేయాలని చెప్పారు. గత పది సంవత్సరాల్లో బీసీలను పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పారు. బీసీలను విస్మరించింది బీఆర్ఎస్ అని విమర్శించారు. బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా బీసీని ప్రకటించాలన్నారు. బీఆర్ఎస్కు ధర్నా చేసే అధికారం లేదని చామల కిరణ్ తెలిపారు.
చిత్తశుద్ధితోటి కులగణన చేసేదే బీసీల కోసము. నలభై రెండు శాతం రిజర్వేషన్ కాదు, ఎంత కులగణనలో పర్సంటేజ్ ఉందో చూసి దాని ప్రకారం నిర్ణయం తీసుకోవాలని భారతదేశంలో మొట్టమొదటిసారిగా సంవత్సర పాలనలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేపడితే, ఇప్పుడు అదేదో జరగబోతుందని తెలుసుకొని ముందే ధర్నా చౌక్లో కూర్చొని కాంగ్రెస్ మా వల్లనే చేసిందని చెప్పుకోవడానికే కవిత గారు ప్రయత్నిస్తున్నట్టుంది. కానీ ఆమెకి ఏమాత్రము వాళ్లకు కానీ వాళ్ళ పార్టీకి కానీ చిత్తశుద్ధి ఉందనిపిస్తలేదు. ధర్నా చేయాలనుకుంటే ధర్నా చౌక్లో కాదు, మీ నాయన ఉన్న ఫామ్ హౌస్ ముందు పోయి ధర్నా చేయండి. ఎందుకంటే పదేళ్ల పాలనలో బీసీలకు ఏ రోజు పెద్దపీఠం వేసినటువంటి దాఖలాలు కనపడలేదు, బీసీల కోసం కులగణన చేసిన దాఖలాలు కనపడలేదు, బీసీల రిజర్వేషన్ కోసం మీరు ఇరవై రెండు పర్సెంట్ నుంచి పై శాతానికి తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టు ఇక్కడ కనపడలేదు. ప్రజల మధ్యన మేము ప్రజల కోసం పోరాటం చేస్తున్నామని చెప్పుకోవడానికి జైలు నుంచి తిరిగి వచ్చిన కవిత గారు ఈ నినాదాన్ని ఎత్తుకొని దీంట్లో ఏమన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తే క్రెడిట్ తీసుకుందామన్న ఆలోచననే కనపడుతుంది తప్ప, మీ సొంత పార్టీలో మీరు ఏకకాలం అంటే ఒక గంట సేపట్ల నిర్ణయం తీసుకునే దాంట్లోనే నిర్ణయం తీసుకోలేని మీరు పార్టీ అధ్యక్షుడిని చేసే పరిస్థితి కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ని చేసే పరిస్థితి లేని మీరు ఈరోజు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది క్లియర్ ఫ్యాక్ట్ కనపడుతుంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి కులగణన చేసేదే బీసీల కోసం.